ప్రస్తుతం ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు ఆల్రెడీ పోలీస్ కస్టడీలో ఉన్నారు, జైల్లో ఉన్నారు. అయితే ఆయనకు కూడా మొన్న కూడా ఇప్పుడు వల్లభనేని వంశీ వ్యవహారం, అంతకుముందు పోసాని కృష్ణమురళి వ్యవహారంలో ఎలాగే పీటీ వారెంట్లు ఎలా జారీ అయ్యాయో ఇప్పుడు ఆయనకు కూడా అలాగే పీటీ వారెంట్కి ఆల్రెడీ కోర్టు అనుమతి ఇచ్చింది. అంటే సేమ్ ఈయనకు కూడా సేమ్ ట్రీట్మెంటే జరుగుద్దా అనేది, అంటే ఏదో రకంగా ఇప్పుడు ఏదో కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో ఆయన్ని లోపలించే ప్రయత్నం జరుగుతుందా అనేది ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పటికే ఆయన కాదంబరి జత్వానీ కేసు వ్యవహారానికి సంబంధించి ఆయన అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొక పీటీ వారెంట్ కూడా కోర్టు అనుమతి ఇచ్చింది. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనం అక్రమాల కేసులో ఏపీవీఎస్పీ కార్యదర్శి పిఎస్ఆర్ సీతారామాంజనేయుల్ని విజయవాడ పోలీసులు దాఖలు చేసిన పీటీ వారెంట్ కోర్టు అనుమతిచ్చింది. ఈ కేసులో పిఎస్ఆర్ను ఏ వన్గా చేర్చారు. జత్వానీ కేసులో అరెస్ట్ అయిన పిఎస్ఆర్ ప్రస్తుతం విజయవాడ జైల్లో రిమాండ్లో ఉన్నారు. పోలీసులు విజయవాడలో ఒకటో ఏ ఏజేసీజే కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేశారు. దీన్ని పరిశీలించిన న్యాయాధికారి వారెంట్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వారెంట్కి అనుమతి ఇచ్చారు. ఈ నేపథ్యంలో పిఎస్ఆర్ని పోలీసులు కోర్టులో హాజరుపరచబోతున్నారు. అలాగే జత్వానీ కేసులో కూడా రిమాండ్ పొడిగించే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల ఇరవై ఒకటి వరకు రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇప్పుడు అంటే మొత్తానికి ఇప్పుడు ఈ గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనానికి సంబంధించి అక్రమాలు జరిగాయి అనే దాంట్లో ఇప్పుడు ఈయన్ని మళ్ళీ పీటీ వారెంట్ ఇచ్చారు అంటే మళ్ళీ మళ్ళీ ఆయన్ని అదుపులోకి తీసుకుంటారు. అలాగే ఒక్కొక్క కేసు అంటే ఈయన మీద ఇంకా ఎన్ని ఉంటాయి ఏంటి అనేది, కాకపోతే ఈయన ఐపీఎస్ అధికారి కాబట్టి ధైర్యంగానే ఉన్నారు. పోసాని కృష్ణమురళి లాగో లేదంటే వల్లభనేని వంశీ కూడా చాలా అనారోగ్యంగా కనిపిస్తున్నారు అనేది ఈ మధ్యన ఆయన కోర్టుకు వచ్చి వెళ్తుంటే వచ్చిన విజువల్స్లో చూస్తూ ఉంటే ఈయనేనా అని గుర్తుపట్టలేని పరిస్థితి. ఇక పోసాని అయితే మొత్తం బక్క చిక్కిపోయారు, ఇక మనిషి బాగా వీక్ అయిపోయారు. ఆ సమయంలో ఆయన బెయిల్ మీద అయితే బయటకు వచ్చారు, బయటపడ్డారు. అలాగే మొన్న ఈయన కూడా బోరుగడ్డ అనిల్ కూడా బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇటువంటి నేపథ్యంలో మరి పిఎస్ఆర్ సంగతి ఏంటి అనేది, పీటీ వారెంట్లు మొదలైనవి అంటే మళ్ళీ ఏదో కేసులో ఆయన లోపలించే ప్రయత్నం జరుగుతుంది అనేది కూడా చూడాలి.